బీఆర్ఎస్ ప్రభుత్వం బాటలోనే కాంగ్రెస్ నడుస్తోందని విమర్శించారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు. బెల్లంపల్లిలో ప్రారంభమైన బస్సు యాత్ర వచ్చే నెల 5 వరకు కొనసాగుతుందన్నారు.
సింగరేణి ఉనికికే ప్రమాదం ఏర్పడటం చాలా బాధాకరమైన విషయం. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ, ప్రస్తుతం అధికారంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర పార్టీలు కానీ అందరూ సింగరేణిని పరిరక్షిస్తాం, ప్రైవేటీకరణ కానివ్వమని అందరూ చెప్తున్నారు. మరి అందరూ బాపలే కళ్ళు గుండెలు మాయమైనట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు జాయింట్ గా వేదికల మీద కూర్చొని మంత్రులు వేలంపాట నిర్వహించారు శ్రావణపల్లి మైన్ కి. కాబట్టి చెప్పే మాటలకు చేసే చేతలకు పొంతన లేకుండా ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. ఖచ్చితంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే శాసనసభలో ఇప్పుడు సమావేశాలు జరుగుతున్నాయి, ఆగస్టు 2 లోపుగా సమావేశాల్లో సింగరేణిని రక్షిస్తాం, అట్లాగే సింగరేణిని బొగ్గు బ్లాకులు, శ్రావణపల్లి బొగ్గు బ్లాకును ప్రైవేట్ కానివ్వం, ఆ వేలంపాటు రద్దు చేయాలి.